Hi hello welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. నా వీడియోస్ ఏమైనా ఫస్ట్ టైం చూసినా ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. సాటర్డే ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే నేనైతే చికెన్ దమ్ బిర్యాని అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా పిల్లలైతే ఈరోజు అయితే చికెన్ బిర్యానీ చేయమన్నారు. ఇంకా వాళ్ళ డాడీ అయితే చికెన్ అయితే మార్నింగ్ తెచ్చారండి. నేనైతే ఇంకా చికెన్తో అయితే దమ్ బిర్యానీ అయితే చేశాను. నా స్టైల్లో చికెన్ దమ్ బిర్యాని ఎలా చేస్తాను అనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. మా ఇంట్లో చికెన్కి ఫ్యాన్స్ ఎక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే మా పిల్లలిద్దరికీ నాకు కూడా చికెన్ అంటే ఫేవరెట్ అండి. చాలా ఇష్టంగా తింటాము. అసలు నాకు మ్యారేజ్ కాకముందు చికెన్ దమ్ బిర్యాని అంటే అసలు ఏంటో కూడా తెలియదండి. మ్యారేజ్ అయిన తర్వాత మాకు మ్యారేజ్ అయిన కొత్తలో రెస్టారెంట్కి తీసుకెళ్లారు మా హస్బెండ్ అయితే. రెస్టారెంట్కి తీసుకెళ్ళి చికెన్ దమ్ బిర్యాని అయితే పెట్టించారండి. అప్పటి నుంచి అయితే నేను మంచి ఫ్యాన్ అయితే అయ్యాను. చికెన్ బిర్యానీ అంటే నా ఫేవరెట్ అనమాట. చాలా అంటే చాలా ఇష్టం. ఇంకా నేనైతే ఇంకా అది ఇంకా యూట్యూబ్లో చూసి అయితే వండటం అయితే నేర్చుకున్నాను. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా అయితే వంట అయితే చేస్తాను. చాలా బాగుంటుంది. నేను ఎప్పుడైనా చికెన్ అయితే లెమన్తో అయితే క్లీన్ చేసుకుంటానండి. అలా క్లీన్ చేసుకుంటే నీచు స్మెల్ లేకుండా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే నీట్గా క్లీన్ చేసుకున్న చికెన్లోకి అయితే పావు స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్న తర్వాత రుచికి తగినంత కారం అయితే వేసుకోవాలి. ఇక్కడైతే కారం అయితే వేస్తున్నాను. కారం వేసుకొని అందులోకి అయితే పెరుగు అయితే వేసుకోవాలండి. ఒక కప్పు వరకు అయితే పెరుగు వేసుకోవాలి. పెరుగు ఎక్కువగా వేసుకుంటే మనకి జ్యూసీ జ్యూసీగా పీస్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. అలాగే అందులోకైతే నేనైతే వన్ స్పూన్ వరకు అయితే బిర్యానీ మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. బిర్యానీ మసాలా వేసుకొని ఇదైతే నేను డీమార్ట్లో అయితే తీసుకున్నానండి బిర్యానీ మసాలా. నేనైతే వన్ స్పూన్ అయితే బిర్యానీ మసాలా అయితే వేసాను. ఇక్కడైతే నేనైతే పెరుగు అయితే వన్ కప్ వరకు అయితే వేస్తున్నాను. వన్ కప్పు పెరుగు వేసి మంచిగా అందులోకైతే లెమన్ అయితే స్క్వీజ్ చేసుకున్నాము. లెమన్ వేసుకున్న తర్వాత మంచిగా అయితే కలుపుకొని అయితే పక్కన అయితే పెట్టుకుందాము. అలాగే అందులోకైతే వన్ లెమన్ అయితే స్క్వీజ్ చేసుకోవాలండి. ఇక్కడైతే నేను లెమన్ అయితే పిండుకుంటున్నాను. లెమన్ పిండుకున్న తర్వాత ఉప్పు కారాలు చికెన్కి పట్టే విధంగా అయితే కలుపుకోవాలి. కలుపుకొని అయితే one hour one or two hours అయితే నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఎప్పుడైనా చికెన్ దమ్ బిర్యానీ టేస్టీగా రావాలి అంటే ఎక్కువసేపు అయితే మ్యారినేషన్ అయితే చేసుకోవాలండి. చికెన్ ఎక్కువగా ఎంతసేపు నానితే అంత ఎక్కువసేపు అయితే నానబెట్టుకోవాలి. అప్పుడే మన చికెన్ ముక్క అనేది ఎక్కువగా జ్యూసీ జ్యూసీగా ఉండి పీస్ అనేది మంచిగా కుక్ అవుతుంది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేనైతే మ్యారినేషన్ అయితే చేసుకున్నాను. మ్యారినేషన్ చేసుకున్న చికెన్ అయితే నేనైతే టూ are three hours అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటానండి. మనకి టైం లేదు, అర్జెంటుగా చికెన్ దమ్ బిర్యానీ చేయాలి అనుకుంటే మాత్రం ఇలా కలిపేసుకున్న తర్వాత వెంటనే చికెన్ బిర్యానీ అయితే చేయొచ్చండి. నాకైతే టైం ఉందండి. నేనైతే వన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. వన్ అవర్ తర్వాత అయితే బిర్యానీ అయితే ప్రాసెస్ అయితే చూపిస్తాను.
చికెన్ బిర్యానీ కోసం అయితే స్టవ్ మీద అయితే గిన్నె పెట్టాను. అందులోకి అయితే ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. అలాగే ఫిఫ్టీ గ్రామ్స్ అయితే నెయ్యి అయితే వేస్తున్నాను. బాగా నెయ్యి అయితే హీట్ అవ్వాలండి. హీట్ అయిన నెయ్యిలోకి అయితే నేను హోల్ బిర్యానీ దినుసులు అయితే వేసుకుంటున్నాను. బిర్యానీ దినుసులు వేసుకుని మంచిగా వేపుకోవాలండి. బిర్యానీ దినుసులు మంచి అరోమా వస్తాయి కదా, ఆ అరోమా వచ్చే వరకు అయితే వేపుకోవాలి. అప్పుడే మనకి బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బిర్యానీ చేసుకునేటప్పుడు మనకి మోస్ట్లీ ఉండాల్సింది జాపత్రి, యాలకులు, చెక్క, లవంగాలండి. ఇవి ఉంటే సరిపోతుంది. మిగతా బిర్యానీ దినుసులు ఉన్నా లేకపోయినా ఇవి ఉంటే మాత్రం మనమైతే బిర్యానీ అయితే మంచిగా ప్రిపేర్ అయితే చేసుకోవచ్చు. నెయ్యి అయితే బాగా హీట్ అయిందండి. అందులోకైతే నేను ఉల్లిపాయ ముక్కలు అయితే యాడ్ చేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి. అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుంటే బిర్యానీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను వేపుకున్నాను. వేగిన తర్వాత అందులోకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే వన్ స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. ఇక్కడైతే నేను వేపుకుంటాను. వేగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను ముందుగా మ్యారినేషన్ చేసుకున్న చికెన్ అయితే యాడ్ చేశానండి. చికెన్ వేసుకుని ఒక పది నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలి. అలా కుక్ చేసుకుంటే చికెన్లో నుంచి అయితే వాటర్ అయితే రిలీజ్ అవుతుందండి. ఆ వాటర్ అంతా రిలీజ్ అయిన వాటర్ అంతా డ్రై అవ్వాలి. డ్రై అయ్యే వరకు అయితే ఉడికించుకుందాము. డ్రై అయిన తర్వాత అందులోకి అయితే నేనైతే టమాటా ముక్కలు అయితే యాడ్ చేస్తాను. ఇక్కడైతే నేనైతే ప్లేట్ పెట్టుకొని ఒక పది నిమిషాలు అయితే నేను ఉడికించుకుంటాను. అలా ఉడుకుతున్న చికెన్లో అయితే వాటర్ అయితే రిలీజ్ అయిందండి. ఆ వాటర్ అంతా డ్రై అయ్యింది. డ్రై అయిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ చీలికలు అయితే వేసుకోవాలి. ఇక్కడైతే నేనైతే ప టమాటా ముక్కలు అయితే యాడ్ చేస్తున్నాను. టమాటాలు పచ్చిమిరపకాయలు వేసుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనిస్తాను. మగ్గిన తర్వాత అందులోకి అయితే నేనైతే కొత్తిమీర, పుదీనా అయితే యాడ్ చేస్తాను. మోస్ట్లీ చికెన్ బిర్యానీకి టేస్ట్ ఎక్కువగా ఇచ్చేది పుదీనా అండి. నేనైతే పుదీనా కొంచెం ఎక్కువగానే వేసుకుంటాను. ఇక్కడైతే నేను పుదీనా అయితే వేసుకున్నాను. అందులో అయితే కొత్తిమీర కూడా వేసానండి. కొత్తిమీర వేసుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనిస్తాను. ఆ ఫ్లేవర్ పట్టే వరకు అయితే మంచిగా మగ్గించుకోవాలి. అప్పుడే ఆ పుదీనా ఫ్లేవర్ పట్టి చికెన్ టేస్ట్ బాగుంటుంది. చికెన్ బిర్యానీ చేశానంటే ఆ రోజు మా ఇంట్లో పండగేనండి. ఎందుకంటే మా పిల్లలిద్దరికీ బిర్యానీ అంటే మోస్ట్ ఫేవరెట్ అనమాట. ఇంకా ఆ రోజు బిర్యానీ చికెన్ వేసి చేశానంటే ఇంకా చాలా ఇష్టం అండి. ఇంకా ఆ డే అంతా ఇంకా రెండు పూటలు కూడా బిర్యానీ తినేస్తారు, అంత ఇష్టం. పుదీనా మగ్గిన తర్వాత అందులోకైతే ఫైనల్లీ అయితే వన్ స్పూన్ అయితే చికెన్ మసాలా అయితే వేస్తున్నాను. చికెన్ మసాలా వేసుకున్న కర్రీని అయితే రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గిన తర్వాత మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న రైస్ అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే నేనైతే మూత పెట్టి అయితే రెండు నిమిషాలు అయితే మగ్గనిస్తాను.
నేను బిర్యానీ చేసుకోవడానికైతే బాస్మతి రైస్ అయితే తీసుకున్నానండి. నేను వన్ అవర్ ముందే నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న బాస్మతి రైస్ అయితే నేనైతే చికెన్లో అయితే వేసుకుంటున్నాను. చికెన్లో వేసుకొని రెండు నిమిషాలు అయితే ఆయిల్ అయితే మంచిగా ఫ్రై అవ్వాలండి. నేను ఎప్పుడు బిర్యానీ చేసినా నేనైతే ముందు రైస్ వేసుకుంటాను. రైస్ వేసుకున్న తర్వాత వాటర్ అయితే యాడ్ చేస్తానండి. చాలామంది వాటర్ వేసిన తర్వాత అవి మరిగిన తర్వాత రైస్ వేస్తారు. నేను అలా వేయనండి.
బాస్మతి రైస్కి వన్ గ్లాసు బాస్మతి రైస్కి అయితే వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే వాటర్ అయితే సరిపోతుందండి. కరెక్ట్గా మనకైతే కుక్ అవుతుంది. ఇక్కడైతే నేను వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు అయితే హై ఫ్లేమ్లో అయితే ఉడికించుకుంటాను. హై ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత సిమ్లో పెట్టి ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకుంటాను.
ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒకసారి అయితే ఉప్పు చెక్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడైతే ఉప్పు అయితే చెక్ చేసుకుంటున్నాను. నాకైతే సాల్ట్ అయితే చాలలేదండి. నేనైతే సాల్ట్ అయితే కొంచెం అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఆల్మోస్ట్ కారం అయితే సరిపోయింది. కొంచెం లైట్గా సాల్ట్ అయితే పడుతుంది. సాల్ట్ అయితే వేసుకుంటాను. ఎప్పుడైనా బిర్యానీ చేసినా పులావ్ చేసినా ఈ నేను చెప్పే టిప్పేనండి. చాలా వీడియోస్లో చెప్పుంటాను. మనకి బిర్యానీ కానీ పులావ్ కానీ మాడకుండా రావాలి అంటే ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. చాలా మంచిగా వర్క్ అవుతుందండి. పది నిమిషాలు అయితే హై ఫ్లేమ్లో అయితే ఉడికించుకుంటాం కదా, ఉడికించుకున్న గిన్నెనైతే హీట్ చేసుకున్న పెనం మీద అయితే పెట్టి సిమ్లో పెట్టి ఒక పది నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. అలా మగ్గించుకుంటే మనకి బిర్యానీ అనేది మంచిగా మగ్గుతుందండి. అడుగంటకుండా మాడకుండా అయితే వస్తుంది. ఒకసారి తెలియని వాళ్ళు ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మంత్లీలో వన్ టైం అయితే నేనైతే చికెన్ బిర్యానీ అయితే చేస్తూ ఉంటానండి. ఎందుకంటే మా పిల్లలిద్దరికీ నాకు కూడా చాలా ఫేవరెట్ అండి. ఇంకా నాకు చికెన్ ఇలా బిర్యానీ చేసుకొని తింటే మాత్రం చాలా ఇష్టము. నేను మటన్ బిర్యానీ కూడా మన ఛానల్లో అయితే పెట్టానండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి మన ఛానల్లో అయితే చూడండి. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. యమ్మీ యమ్మీగా ఉండే వేడి వేడి చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిందండి. ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకుంటారు, అది నాది గ్యారంటీ. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.